సార్ చెప్పండి సార్, ఏం కావాలి?
మంచి బీరువా చూపించండి.
చూడండి సార్, చాలా ఉన్నాయి మన దగ్గర, చూపిస్తా చూడండి. చాలా ఉన్నాయి మన దగ్గర. మీకు నచ్చింది ఏదో చెప్పండి, మంచి రేటు చూసి ఇచ్చేద్దాం.
ఇక్కడ ఎంఆర్పి చూస్తే చాలా ఎక్కువగానే కనిపిస్తుంది, కానీ డిస్కౌంట్ బాగా ఇస్తున్నారు.
పెద్ద లాభాలేమి పెట్టుకోకుండా ఇస్తున్నారేమరా.
మా కంపెనీ ప్రమోషన్ కోసం ఇవన్నీ ఫ్యాక్టరీ రేటుకి అమ్మేస్తున్నాం సార్. మా ప్రోడక్ట్ జనాల్లోకి ఎంత త్వరగా తీసుకెళ్తే మా సేల్స్ అంత బాగా పెరుగుతాయి కదా.
చూసావా బిజినెస్ తెలివితేటలు?
వస్తువులు చూసి మీరేం డౌట్ పడాల్సిన అవసరం లేదు సార్. ఇవన్నీ కొత్తవే, బ్రాండ్ న్యూ ప్రోడక్ట్స్. మీకు ఏది కావాలన్నా సరే బెస్ట్ డిస్కౌంట్లు ఇద్దాం. మీరు చూస్తూ ఉండండి.
ఈ ఫర్నిచర్ లాగే సిమెంటు, ఇసుక, ఇటుకలు కూడా తక్కువ రేటుకి దొరికితే ఎంత బాగుంటుందోరా. నేను మా మేడ మీద రూము చకచకా కట్టేసుకోవచ్చు.
రే బాలు, ఈ బీరువా చూసావా? ఇలాంటి బీరువానే మీ అన్న షాప్లో కూడా ఉంది.
అవునరా, నీ అదృష్టం బాగుంది రోయ్. మా మనోజ్ గారు నీకు డిస్కౌంట్ ఇవ్వనన్నాడు, ఇక్కడ తీసేసుకో.
అవునరా, నచ్చిన బీరువా తక్కువ రేటుకి దొరకడం అంటే అదృష్టమే కదా.
అనా
వస్తున్నా సార్.
ఇది తీసేసుకుందాం.
చెప్పండి సార్.
మా వాడికి బీరువా నచ్చింది, బిల్ వేయండి.
ఓకే,
రేట్ కొంచెం చూసేయండి.
సరే సార్, మీరు ఎలా అంటే అలా చేద్దాం. రెండు బిల్ వేద్దాం.
ఎవ్వరూ కదలకండి, ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండండి. రేయ్, అన్ని ఏరియాలో వస్తువులు దొంగతనం చేసి ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతున్నారా?
ఏంటి ఇవి దొంగతనం చేసిన వస్తువులా?
అందుకేనా తక్కువ రేటుకి అమ్ముతున్నారు? మోసపోయాంరా.
రారా, నీకోసమే వెతుకుతున్నాం, నడు.
సార్ సార్ ఒక్క నిమిషం, వీళ్ళకి ఇప్పుడే మా డబ్బులు ఇచ్చాం. రే మా డబ్బులు ఎవరా?
మీరెవరు?
మేము బీరువా కొందామని వచ్చాం.
ఏయ్, వీళ్ళిద్దరిని కూడా జీబులెక్కించండి అయ్యా.
మమ్మల్ని ఎందుకు జీప్ ఎక్కించాలి సార్? మేమేం తప్పు చేశామని?
సార్, ఇక్కడ వస్తువులు తక్కువ రేటుకు దొరుకుతున్నాయని కొనడానికి వచ్చాం. ఇప్పుడే డబ్బులు కూడా అతనికి ఇచ్చాం. మేము దొంగలం కాదు సార్, మా డబ్బులు మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం.
ఎవరో ఏంటో స్టేషన్లో తెలుస్తుంది. అప్పటిదాకా ఎవరిని వదిలేది లేదు.
మేం చేసిన తప్పేంటి సార్? ఎందుకు అరెస్ట్ చేస్తామంటున్నారు?
చూడు, దొంగిలించిన వస్తువులు అమ్మడం తప్పే, అలాగే కొనడం కూడా తప్పే. ఏయ్, తీసుకెళ్ళండి అయ్యా.
సార్ పదండి.
సార్ సార్ మమ్మల్ని వదిలేయండి సార్, ఇవి దొంగిలించిన వస్తువులని తెలియకొచ్చాం.
పదండి అయ్యా, పదండి.
నిజంగా మాకేం తెలియదు సార్. తక్కువ రేటుకే దొరుకుతున్నాయని ఆశపడి వచ్చాం సార్, అంతే. మమ్మల్ని వదిలేండి సార్, ప్లీజ్ సార్.
ఎవరి మాట వినేది లేదు. ఏయ్, తీసుకెళ్ళండి అయ్యా.
పదండి.
పదండి బయటికి.
పదవయ్యా, పద.
సార్ సార్ మా మాట వినండి సార్.
పదవయ్యా, పద.
వెళ్ళండి.
Sir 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 ఆగండి sir.
పద.
Sir sir please sir, sir sir please sir, మేమేం తప్పు చేయలేదు సార్, మమ్మల్ని వదిలేండి సార్.
Sir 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 నేను చెప్పేది అర్థం చేసుకోండి sir, please sir. మేమేం తప్పు చేయలేదు సార్.
సార్ వెళ్ళిపోతాం సార్.
ఏయ్, అరవకండి అయ్యా, లోపల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అది అయిపోయే వరకు ఊరుకోండి. నిజం తెలిసాక సారే పంపించేస్తాడు.
కానిస్టేబుల్
సార్,
ఆ ఫర్నిచర్ షాప్ ఓనర్స్ని పిలిపించమని పిలిపించావా?
పిలిపించాను సార్, వస్తున్నారు.
త్వరగా రమ్మని చెప్పు.
రై, అంతా నీ వల్ల జరిగింది. నువ్వేదో ఆఫర్లు ఇస్తున్నావు అని ఆశపడి రావడం మా తప్పే. ఇలా దొంగతనాలు చేసి బతకడానికి సిగ్గలేదా?
చేతే
మాలాంటి వాళ్ళ బతుకులే సిగ్గులేని బతుకులు. మనం ఇప్పుడు కొత్తగా సిగ్గు గురించి మాట్లాడకూడదు. జీవితంలో ఇవన్నీ సహజం. అయినా మేం చూడని జైల్లా, పోలీస్ స్టేషన్లా కాసేపు తిడతారు, కొడతారు, తర్వాత వాళ్ళే వదిలేస్తారు.
ఏంట్రా వాగుతున్నావు?
రే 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 బాలు బాలు ఆపరా. రే
హలో హలో, ఏంటి పోలీసులు కొట్టారంటే అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళకి హక్కు ఉంది. నువ్వు కొడుతున్నావేంటి?
వదులు.
షర్ట్ వదులు.
నువ్వు ఇప్పుడు వదలకపోతే నువ్వు కూడా మా గ్యాంగ్ అని చెప్పేస్తా.
ఏంట్రా చెప్తావు? ఏంటి చెప్పేది?
రే రే బాలు వదలరా, రే వదలరా.
వదులు మావాణ్ణి.
ఎందుకురా వీళ్ళతో తలనొప్పి? నిజం తెలిస్తే వాళ్లే వదిలేస్తా ఉంటున్నారు కదా, ఆగుదాం.
సార్, వీళ్ళు ఊరంతా పోస్టర్లు పెట్టి ప్రచారం చేశారు సార్. అది నిజమే అనుకొని నమ్మొచ్చాం సార్. అక్కడికి మీరు వచ్చాకే తెలిసింది వీళ్ళు దొంగలని. మాకే పాపం తెలియదు, మమ్మల్ని వదిలేయండి సార్.
మీరే తప్పు చేయలేదంటున్నారు కదా, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. నాకు క్లారిటీ వచ్చాక వదిలిపెడతాను. అప్పటిదాకా మీరు అరవకుండా ఉండండి.
చాలా thanks sir. మా ఫర్నిచర్ మేము తీసేసుకున్నాం.
ఇంకోసారి బ్లాక్ మనీకి ఆశపడో, ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉండదని కకృతి పడో, ఇలా ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి.
అలాగే ఉంటాం సార్.
అలాగే సార్.
వెళ్ళండి.
వీళ్ళు చాలా షాపుల్లో దొంగతనం చేసినట్టున్నారా?
రాయ్, మీరు మామూలు వాళ్ళు కాదురా, జగత్కిలాడీలు.
సార్ సార్ సార్, మా ఫర్నిచర్ దొరికిందని ఫోన్ చేసి చెప్పారు. ఎక్కడుంది సార్?
రేయ్, మీ అన్న ఇక్కడేం చేస్తున్నాడు రా?
అదే నాకు అర్థం కావడం లేదురా.
సీజ్ చేసిన వస్తువులన్నీ బయటే ఉన్నాయి. వాటిలో మీ వస్తువులు గుర్తుపట్టి తీసుకెళ్ళండి.
బయట నా వస్తువులేవి లేవు సార్.
రే అర్థమైందిరా, ఈ మోసపోయిన వాళ్ళలో మీ అన్న కూడా ఉన్నాడు.
అయితే ఏదో జరుగుతుందిరా, వాడికి మనం కనిపించొద్దు.
కరెక్ట్గా చూసారా లేదా?
మొత్తం చూశాను సార్, అక్కడ నా వస్తువులేం లేవు.
మీరు ఏ వస్తువులు అమ్మారు?
ఒక్క నిమిషం సార్. ఒక సోఫా, ఒక చైరు, ఒక బీరువా, ఒక బెడ్డు, ఒక టేబుల్, ఆఫీస్ సెటప్, చాలా సార్. ఇంకా 4-5 ఐటమ్స్ చాలా ఉన్నాయి సార్.
ఓకే, ఇవన్నీ కలిపి ఎంత వాల్యూ చేయొచ్చు?
4 లక్షలు ఉంటుంది సార్.
అదేంట్రా, మీ అన్నకి బిజినెస్లో లాభాలు వస్తున్నాయన్నావు, ఇక్కడ చూస్తే ఫర్నిచర్ అంతా పోగొట్టుకుని వచ్చానని చెప్తున్నాడు.
అలా ఎలా మోసపోయావయ్యా? ఎవరైనా చూస్తూ చూస్తూ 4 లక్షల సామాన్ పోగొట్టుకుంటారా?
వాళ్ళు దొంగలని నాకు ఏమాత్రం తెలియదు సార్.
డీలర్కి కట్టాల్సిన 4 లక్షలు కూడా నేను చాలా కష్టపడి కట్టాల్సి వచ్చింది.
అంటే వాడి ఇంట్లో తెచ్చిన డబ్బులు కూడా బిజినెస్లో వచ్చిన లాభం కాదన్నమాట.
నువ్వు డీలర్కి ఇవ్వాల్సింది 3 లక్షలే కదా, 4 లక్షలు ఎలా ఏర్పాటు చేశావు?
నేను ఇలా మోసపోయానని ఇంట్లో చెప్పలేను కదా సార్. 3 లక్షలు డీలర్కి ఇచ్చి 1,00,000 రూపాయలు లాభం వచ్చిందని ఇంట్లో చెప్పాను.
సరే ఉండు, వాడిని పిలిపిస్తాను, మాట్లాడదు గాని. కానిస్టేబుల్, వాడిని తీసుకురా.
ఏ బాబు, ఇలారా.
నేనా?
నిన్నేనయ్యా.
వీళ్ళ షాప్లో నుంచి తీసుకెళ్ళిన వస్తువులను ఎక్కడ పెట్టావు?
అవన్నీ చాలా మంచి బ్రాండ్ సార్, అందుకే తొందరగా అమ్ముడుపోయాయి.
ఆ రోజు షాప్కి వచ్చి నాతో ఏం మాట్లాడవరా? నేను తొందరగా ఎదుగుతానా? నా బిజినెస్ ఎక్కడికో వెళ్తుందా? నిన్ను
ఏయ్, వీడొక్కడే కాదు, వీడితో పాటు ఇద్దరు ముగ్గురు లోపలే ఉన్నారు. వాళ్ళని కూడా పిలిపిస్తాను. మీ వస్తువులు తీసుకున్న వాళ్ళని గుర్తుపట్టండి.
అవసరం లేదు సార్. ఆ రోజు వీడితో పాటు వాళ్ళు కూడా వచ్చారు. రే నిన్ను.
ఏయ్ హలో, ఇక్కడ మీరే మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఇంకా మేమెందుకు? మీరు ఇంటికెళ్ళండి, వీళ్ళతో మాట్లాడి అవి ఎలా వెనక్కి తెప్పించాలో మేము చూస్తాం.
మరి నా 4 లక్షలు సార్?
ఆ భయం ముందుండాలి. మోసపోయేటప్పుడు తెలియలేదా? కనీసం ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండండి. వెళ్ళండి.
మీ అన్నం చూస్తుంటే ఏదో తేడాగా ఉందిరా. ఎక్కడో ఏదో మతలబు జరిగింది.
నాకు అర్థమైందిరా. సార్ ప్లీజ్ సార్, దయచేసి మమ్మల్ని నమ్మండి సార్. అతను చెప్పాడు కదా సార్ దొంగలు వీళ్ళేనని. ఇప్పుడైనా వదిలేయండి సార్.
సరే. కానిస్టేబుల్
సార్,
ఆ ఇద్దరిని బయటికి తీసుకొచ్చి మొత్తం డీటెయిల్స్ తీసుకొని వదిలేయండి. అవసరమైతే పిలిపిస్తామని చెప్పండి.
Sir, okay sir.
Thank you sir, వెళ్తాం.
Thank you sir.
నమస్తే.
అలాగే.
తలుపెందుకు వేస్తున్నావురా?
ఏ దొంగ పారిపోకూడదని
నేను షాప్కి వెళ్ళాలి. పనికి మళ్ళీ పంచాయతీలు వినే అంత ఓపిక నాకు లేదు.
ఉండాల్సిందే నువ్వు నాన్న. పుంజులేనిదే పెట్ట గుడ్డు పెట్టదు కదా. ఏదో నోటుకొచ్చింది అనేసాను, అలా పడుంటుందని.
మీరు రాజేష్ అన్నయ్యకి బీరువా కొనడానికి వెళ్ళారు కదా?
వెళ్ళాను కదా. అది కొనడానికి వెళ్తేనే మన నగల గురించి బయటపడింది. Mega sales golden offer 50% discount అనే బోర్డులు చూసి బీరువా కొనడానికి వెళ్ళాం నాన్నగారు. ఈ విషయం ఎక్కడైనా విన్నట్టుందా అన్నయ్య గారు? పోనీ మీకైనా తెలుసా అమ్మగారు?
నేనేమైనా నీ పెళ్ళంలాగా బండేసుకుని ఊరంతా తిరిగొస్తున్నానా? నాలుగు గోడల మధ్య ఉండేదాన్ని, నాకేం తెలుస్తుంది?
పాపం అత్తయ్యకేం తెలుస్తుందండి? నాలుగు గోడల మధ్య కూర్చొని కూడా నాలుగు దిక్కుల్ని పరిపాలించగల వీరవనిత.
ఏంటే వెటకరంగా ఉందా?
మరి మీకు వెటకారంగా ఉందా? ఆయన ఏదో అడిగితే తెలిస్తే తెలుసని చెప్పాలి, లేదంటే తెలీదని చెప్పాలి. బండి మీద ఊరంతా తిరుగుతున్నావు అంటే ఏంటర్థం? నేనేమి పార్కులో పల్లీలు కొనుక్కోవడానికో, గుడి ముందు అడుక్కోవడానికో, నగలు మార్చి రోల్డ్ గోల్డ్ పెట్టడానికో పోలేదు. పూలమ్ముకొని డబ్బులు సంపాదిస్తున్నాను. బండి మీద ఊరంతా తిరుగుతున్నానంట. ఇంటి ముందు బండి పెట్టుకుంటే ఏ ఓర్వలేనోళ్ళో వచ్చి కంప్లైంట్ ఇచ్చి తీయించేశారు. మరి
ముందు వీడేం చెప్పాలనుకుంటున్నాడో చెప్పనివ్వమ్మా.
నాన్న, పార్లర్ అమ్మ మన దగ్గరకు 1,00,000 రూపాయలు పట్టుకొచ్చి చూపించి వీడు ఒక్క రోజులో 1,00,000 రూపాయలు లాభం తెచ్చిపెట్టాడని డబ్బా కొట్టింది కదా, అప్పుడు అందరూ ఉన్నారు కదా.
డబ్బా సంగతి నాకు తెలియదు గానీ డబ్బు సంగతి మాత్రం తెలుసు.
అవును, మనోజ్ జీవితంలో మొట్టమొదటిసారి 1,00,000 రూపాయల లాభం చూపించాడని అందరూ ఆశ్చర్యంతో అవాక్కయ్యారు.
అవును, ఎప్పుడు పోగొట్టడమే గాని తేవడం తెలియదని నాన్న కూడా అన్నాడు.
ఆ డబ్బు ఎలా వచ్చిందో తెలుసా పార్లరమ్మ?
రేయ్, ఎలా వస్తుందిరా? సంపాదిస్తే వస్తుంది.
అయినా అదేం ప్రశ్న? మనోజ్ ఫర్నిచర్ అమ్మాడు, అందులో లాభం వచ్చింది.
అవునా, ఫర్నిచర్ అమ్మాడా? ఒక 3 సీటర్ సోఫా, 2 సింగిల్ సీట్ సోఫా, ఒక డబుల్ కాట్ బెడ్డు, దాని మీద పరుపు, ఒక డైనింగ్ టేబుల్, దానికి 4 కుర్చీలు వగైరా వగైరా.
అసలు నీకెందుకురా వీళ్ళ విషయంలో జోక్యం చేసుకోవడం తప్ప నీకు వేరే పనేం లేదా? రే మనోజ్, నువ్వు షాప్కి వెళ్ళరా.
ఎక్కడికత్తయ్య పంపిస్తున్నారు? మీ పెద్దబ్బాయి గురించి మా ఆయన ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలని వస్తే ఇల్లు దాటించేయాలని చూస్తున్నారేంటి? ఏ, మీకేమైనా తెలుసా? ఏదైనా బయటపడుతుందని భయమా? ఆయనతో పాటు మీరు ఇరుక్కుపోతారని కంగారేమైనా ఉందా?
నాకేం కంగారు, నాకేం లేదు.
అసలు ఏం చెప్పాలనుకుంటున్నావురా?
ఒక మంచి సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది, అది అందరికీ చూపించాలనుకుంటున్నాను నాన్నగారు. చూస్తారా అన్నగారు? ఏదైనా నోటితో చెప్తే ప్రపంచం నమ్మదు కాబట్టి మనం కంటితో చూసింది వాళ్ళ కంటికి కూడా చూపించాలి కదా. ఏం పార్లరమ్మా?
ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు.
వీడు నీతో 4 లక్షలు సంపాదించడం గురించి చెప్పాడు కానీ 4 లక్షలు పోగొట్టడం గురించి చెప్పాడా? లేదు కదా. ఇది ఆ సినిమానే అన్నమాట.
ఒక సోఫా, ఒక చైరు, ఒక బీరువా, ఒక బెడ్డు,
ఇవన్నీ కలిపి ఎంత వాల్యూ చేయొచ్చు?
4 లక్షలు ఉంటుంది సార్.
నువ్వు డీలర్కి ఇవ్వాల్సింది 3 లక్షలే కదా, 4 లక్షలు ఎలా ఏర్పాటు చేశావు?
నేను ఇలా మోసపోయానని ఇంట్లో చెప్పలేను కదా సార్.
మీరు కూడా చూడండి.
3 లక్షలు డీలర్కి ఇచ్చి 1,00,000 రూపాయలు లాభం వచ్చిందని ఇంట్లో చెప్పాను.
అర్థమైందా? మనోజు మనోడు బాగా డబ్బులు వస్తున్నాయి కదా అని, బిల్లు అక్కర్లేదు కదా అని బ్లాక్ మనీ తీసుకున్నాడు. మళ్ళీ వాళ్ళ గ్రూప్లోంచే కొంతమంది వచ్చి ఆ డబ్బు కాస్త పట్టుకుపోయారు. ఫర్నిచరు పోయే, డబ్బులు పోయే, ఎలా పోయే? మోసపోతే పోయే, అది పోతే పోయే, మళ్ళీ 4 లక్షలు ఎట్లా వచ్చే?
మా అందరి మొహం మీద కొట్టినట్టు మా ఆయన 1,00,000 రూపాయలు లాభం తెచ్చాడని నోట్ల కట్టలు చూపించి మరీ
అందులో అత్తయ్యకి కమిషన్ ఇచ్చి మరీ వెళ్ళింది రోహిణి.
ఆ 1,00,000 ఎక్కడిది?
మొత్తం 4 లక్షల సేల్ అన్నారు, 3 లక్షలు డీలర్కి ఇచ్చామన్నారు, 1,00,000 ఇంటికి తెచ్చి చూపించారు. అవెక్కడివి?
నిజమే కదా, రెండు విధాలుగా నష్టపోయినా అసలు లాభం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది?
చెప్పు నాన్న, ఆ డబ్బు ఎలా వచ్చింది?
రేయ్, ఇట్రా ఇట్రా. బ్లాక్ మనీ తీసుకున్నావా? అది కూడా పోగొట్టావా? రెండు రకాలుగా మోసపోయావా?
ఏంటండి మీరు?
రా, నీ చంప కూడా పగులుతుంది.
మరి 4 లక్షలు ఎలా వచ్చాయి?
డబ్బులు తేగానే నోట్ల కట్ట ఊపుకుంటూ వచ్చావు, కానీ ఎక్కడి నుండి తెచ్చావని అడిగావా రోహిణి?
చెప్పరా, ఆ 4 లక్షలు ఎక్కడి నుంచొచ్చాయి?
మీనా బంగారం తీసుకెళ్ళి అమ్మితే వచ్చాయా?
ఏంటి ఆ డబ్బులేనా? నిజంగా బంగారం తీసుకెళ్ళావా?
చెప్పరు, చెప్పు, చెప్తావా లేదా?
అమ్మా అమ్మా అమ్మా, నువ్వు కొడతావేంటమ్మా?
చెప్పురా. ఇలా పెంచినందుకు అందరూ కలిసి నన్నే కదరా అనేది. చెప్పురా, చెప్పురా, ఆ డబ్బు ఎక్కడి నుంచి తెచ్చావు?
అమ్మా,
అప్పు చేసావా? మళ్ళీ అప్పు చేసావా? ఎవరి దగ్గర నుంచి తెచ్చావురా? వడ్డీకి తెచ్చావా? చెప్పురా, చెప్పు, చెప్పురా, మాట్లాడు.
అవునమ్మా అవును, పార్క్లో ఫ్రెండ్ దగ్గర అప్పు చేశాను.
అనుకున్నాను రా, అనుకున్నాను. నువ్వు మోసపోయింది గాక 4 లక్షలు అప్పు చేస్తావా? నాకు ఇలా తల వంపులు తెస్తావా?
అమ్మా,
అసలు నాతో మాట మాత్రం కూడా ఎందుకు చెప్పలేదురా? నాతో ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదురా?
ఆగండి అత్తయ్య, మనోజ్ మోసపోయాడు కానీ ఎవర్నీ మోసం చేయలేదు.
దీన్నేమంటారమ్మా? 4 లక్షలు అప్పు చేయడం, ఇంట్లో అబద్ధం చెప్పడం, నిన్ను మమ్మల్ని మోసం చేయడం కాదా?
ఇంట్లో చెప్పడానికి ఇబ్బందిగా అనిపించుంటుంది మావయ్య.
అది మోసమే కదా.
పైగా అందరికీ సంపాదించడం చేత కాదని మీ ఆయనకి మాత్రమే ఆ తెలివితేటలు ఉన్నాయని ఏదేదో మాట్లాడావు కదా రోహిణి. డిగ్రీల మీద డిగ్రీలు చదువుకున్నాడని ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటారు కదా. ఇంత పెద్ద స్కామ్ని కనిపెట్టలేకపోయాడు ఆయన.
ఇంకా ఎందుకు వెనకేసుకొస్తావు రోహిణి? ఇప్పుడు 4 లక్షలు హఠాత్తుగా ఇన్ని నమ్మి ఎవరో ఇచ్చారని చెప్తున్నావు కదా, అది మాత్రం నిజమని గ్యారెంటీ ఏంటి?